హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు
హాయ్ అండి, అందరికీ నమస్కారం అని అనగానే 7th class బాబు వీడియో మధ్యలో దూకేశాడు. మాకు నవ్వు వచ్చింది. ఇలా చెప్తూ ఉంటే ఎవరొకరు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు అని అనిపించింది నాకైతే. చిన్నప్పుడు మనం కూడా అలాగే చేసాంలేండి, ఏదో ఒకటి ఎక్కి దూకడాలు లేదా పరిగెడతాలు అలాంటివి చేసాము. ఇంకా వీడియో విషయానికి వస్తే 7వ తారీఖు MPPS స్కూల్లో మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగింది. ఆ వీడియో స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది అంటే తల్లి కానీ తండ్రి కానీ కంపల్సరిగా వెళ్ళాలి. మనం ఎంత బిజీగా ఉన్నా సరే ఆ రోజు కాస్త ఖాళీ చేసుకొని మీటింగ్ మాత్రం కంపల్సరిగా వెళ్ళాలి. అప్పుడే పిల్లలు హ్యాపీగా ఉంటారు. ఇంకా పేరెంట్స్ ఎవరు రాలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడే వస్తున్నారు. వచ్చిన వారికి welcome చెప్తూ లోపలికి పంపిస్తున్నారు. మీటింగ్ ఒకటే కాదండి, పేరెంట్స్కి మదర్స్కి ఏమో ముగ్గులు పోటీ పెట్టారు, ఫాదర్స్కి ఏమో టంగ్ ఆఫర్ గేమ్ పెట్టారు. టంగ్ ఆఫర్ అంటే తాడాట ఆడతాం కదా, ఒక ఐదుగురు ఇటు నుంచొని ఒక ఐదుగురు అటు నుంచొని ఆ తాడు పట్టుకొని లాగడం, మధ్యలో గీత గీస్తే ఆ గీతకి ఎవరైతే మొత్తం అందరూ అటువైపు వెళ్ళారో వాళ్ళు గెలిచినట్టు, అలాగా దాన్ని టంగ్ ఆఫర్ అని అంటారు అనుకుంటున్నా గేమ్. ముగ్గులు వేయడానికి కలర్స్ రెడీగా పెట్టేశారు. తోరణాలు చూసారు ఎంత బాగా కట్టారు అసలు. నాకైతే సంక్రాంతి పండుగ గుర్తొస్తుంది. ఇంకా గేమ్స్లో గెలిచిన వారికి గిఫ్ట్లు కూడా రెడీగా పెట్టారు. 7వ తారీఖు మీటింగ్ జరిగింది. నేను 6వ తారీఖు మధ్యాహ్నం నుంచి వెళ్ళి నా నుంచి చిన్న హెల్ప్, రూమ్స్ అవి కొంచెం డెకరేషన్ చేశాను. ఇంకా కలర్స్ ఉన్నాయి కదా, వాటిలో కొంచెం ఇసుక కొంచెం ముగ్గు కలిపేసి ఏ కలర్కి ఆ కలరు సపరేట్ చేసి పెట్టి ఇంటికి వచ్చాను. మనం పేరెంట్స్ కదా హెల్ప్ చేయడానికి ఎందుకు వెళ్ళాలి అని మాత్రం అనుకోవద్దు. ఎవరైనా సరే స్కూల్కి హెల్ప్ చేయాలంటే ముందే ఉండాలి, ఎందుకంటే మన పిల్లలు కూడా అందులో ఉన్నారు కదా స్కూల్లో, మనకు కూడా బాధ్యత ఉంటుంది.
మనం స్కూల్కి వెళ్ళి అలాంటి చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు పిల్లల కళ్ళల్లో ఆనందం చూడాలి. మా మమ్మీ వచ్చి ఈరోజు
ఈ పని మా మమ్మీయే చేశారు, ఆ పని మా మమ్మీయే చేశారని చెప్తూ ఉంటారు. అప్పుడు అలా హ్యాపీనెస్కి అంతే ఉండదు. మదర్స్కి ముగ్గులు పోటీ కూడా స్టార్ట్ అయిపోయింది. వేయగలిగిన వాళ్ళు మాత్రం ఉండండి అని చెప్పి ఏ గడికి ఆ గడి గీసేశారు. గడికి ఒకళ్ళు, నేను కూడా ఉన్నాను. ఏదో ఒక చిన్న ముగ్గు వేద్దామని చెప్పేసి ఉన్నా. ఇదివరకు 2-3 సార్లు మీటింగ్ మిస్ అయ్యాను, వెళ్ళేదాన్ని కాదు నేను కూడా. తర్వాత పిల్లలు వచ్చి అమ్మ వాళ్ళ మమ్మీ వచ్చారు, వీళ్ళ మమ్మీ వచ్చారు, నువ్వు రాలేదేంటి అని వాళ్ళు పాపం ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ ఫీలింగ్ వాళ్ళలో కలగకూడదు అని ఎప్పుడు మీటింగ్ పెట్టినా సరే మిస్ అవ్వకుండా వెళ్తున్నాను నేను. ఇప్పుడు మేము ముగ్గేసే ప్లేస్ వచ్చేసి ఫస్ట్ టు సెకండ్ ఇక్కడ క్లాసులు, మళ్ళీ పైన థర్డ్ అండ్ ఫిఫ్త్, ఎదురుగుంటా 6th to 10th క్లాసులు. ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత తాడాట కూడా పెట్టారు. ఫాదర్స్ రాలేదు, ఎక్కువ ఇక్కడికి మదర్సే వచ్చారు. ఆ ఫాదర్స్ ఆడే గేమ్ కూడా మేమే ఆడేసాము. వీడియో తీయమని వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే రివర్స్ పెట్టి తీసేశారు. ఆ వీడియో ఒకటి మిస్ అయింది. తాడాట ఆడేటప్పుడు ఏం జరిగిందంటే మేము లాగే తాడు గట్టిగా లేదు, మధ్యలోకి తెగిపోయి ఎవరి ముక్క వాళ్ళకి వచ్చేసింది. ఇంతకే ఎవరు గెలిచినట్టు, మేము గెలిచామంటే మేము గెలిచామని అనుకున్నాం కొంతసేపు సరదాగా. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. పేరెంట్స్ అందరినీ కలుసుకోవడం, పిల్లలు చూస్తుండగా గేమ్స్ ఆడడం. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి గేమ్స్ పెట్టేవాళ్ళు. కాకపోతే నేను ఏ గేమ్లోనూ ఉండేదాన్ని కాదు. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాలీబాలు, కబడ్డీ ఇవన్నీ ఆడిచ్చేవాళ్ళు. కో ఆట కూడా ఆడిచ్చేవాళ్ళు. ఆడడానికైతే ఆడేదాన్ని కానీ పోటీ పడేటప్పుడు మాత్రం పోటీ పడేదాన్ని కాదు. ఇంటర్వెల్ కొట్టగానే కో ఆట ఎక్కువ ఆడేవాళ్ళం. కో ఆట ఆడిన తర్వాత మళ్ళీ ఐసా పైసా అని ఒక గేము, అది మేమే పిలిచేవాళ్ళం. అందరూ కూడా అలాగే పిలిచేవాళ్ళు ఐసా పైసా అని. సో ఒకళ్ళ ఈపు మీద ఇలా ఉంటే ఇలా లేపడం, ఆ ఈపు మీద నుంచి మనల్ని ఇలా లేపడం, అలాగా మళ్ళీ ఒకళ్ళు వంగుంటే ఒకళ్ళు దూకేవాళ్ళం, అలాగా ఆడేవాళ్ళం. లేడీస్ కంటే ఎక్కువ బాయ్స్ ఆడేవాళ్ళు ఆ గేము. లేడీస్ మేము కనిపించకుండా ఆడేవాళ్ళం, తక్కువ ఆడేవాళ్ళం దూకే ఆట. ఎందుకంటే పడిపోతే దెబ్బలు తగిలితే ఇంటి దగ్గర తిడతారని చెప్పి. ఇంటి దగ్గర అమ్మ నాన్న అనే కాదు, మాస్టర్లు టీచర్స్ చూసినా తిట్టేవాళ్ళు. కాకపోతే ఎక్కువ ఆడేవాళ్ళం కాదు. ఏదో ఎవరన్నా ఆడుతున్నారు అంటే కొంచెం మనం కూడా ఆడదామన్న ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అప్పుడు ఆడేవాళ్ళం. ఇంకా ఇప్పుడు వేసే ముగ్గుల విషయానికి వస్తే ఒక్కొక్కరు డాట్స్ పెట్టి వేశారు, ఒక్కొక్కరు డాట్స్ లేకుండానే వేశారు. డాట్స్ పెట్టి వేసినవి బాగున్నాయి, డాట్స్ లేకుండా వేసినా బాగున్నాయి. నేను ఒక 5 డాట్స్ పెట్టి వేసాను, చిన్నగా సింపుల్గా ఉంటుందని. నేను చదువుకునేటప్పుడు మా స్కూల్లో ముగ్గులు పోటీ పెట్టేవాళ్ళు, ఎలాగో ముగ్గులు వేసేదాన్ని కాదు, ఇప్పుడన్నా వేద్దామని చెప్పి వేస్తున్నాను. పేరెంట్స్ అందరూ వెళ్ళేసరికి గ్రౌండ్ అంతా క్లీన్గా చేసి చక్కగా గల్లు గీసి రెడీగా పెట్టారు. మీరు ఒక్కళ్ళే వేయనవసరం లేదు, ముగ్గు కావాలి అంటే ఎవరు హెల్ప్ అయినా తీసుకోవచ్చు అని చెప్పారు హెచ్ఎం సార్ అందరికీ. నేనైతే ఎవరి హెల్ప్ తీసుకోలేదు, ఎందుకంటే నేను వేసే ముగ్గు అంత పెద్దదేం కాదు, సింపుల్గా వేసాను కాబట్టి.
ఈ కలర్స్లో కొంచెం ముగ్గు ఇసుక కలపడం వల్ల వేయడానికి ఈజీగా ఉంది.
ముగ్గేయడం అయిపోయిన తర్వాత తాడాట కూడా ఆడాము. తాడాట ఆడిన తర్వాత పిల్లలు డ్యాన్స్ వేశారు, చాలా బాగా చేశారు. ఈ ముగ్గు నేనేసిందే. ఫైనల్గా చిన్న ముగ్గు వేసేసాను. ఇంతకే ఈ మీటింగ్ అంతా కూడా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎంపీపీఎస్ స్కూల్లో జరిగింది. ఇప్పుడు పిల్లలు చేసే డ్యాన్స్ స్కూల్లోనే నేర్చుకున్నారు వాళ్ళు, యూట్యూబ్లో చూసి హెచ్ఎం సార్ నేర్పించారు, యూట్యూబ్లో పెట్టి చాలా బాగా చేశారు అసలు పిల్లలు కూడా. సార్ కూడా చాలా ఓపికగా కూర్చొని నేర్పించేవాళ్ళు, ఇలా చేయాలి అలా చేయాలి అని. వీళ్ళు చేసే డ్యాన్స్కి పాట చిన్ని చిన్ని ఆశ చిన్నదాని ఆశ, ఆ తర్వాత నీ ప్రేమ కోరే చిన్నారులం, ఈ రెండు సాంగ్స్కి కూడా చాలా బాగా చేశారు పిల్లలు.
అసలు
అసలైతే ఆ డ్యాన్స్లో చిట్టి తల్లి కూడా ఉండాల్సింది, నేను ఉండనంటే ఉండనంది. సార్ అడిగినా ఉండలేదు, నేను అడిగినా ఉండలేదు, వాళ్ళ డాడీ అడిగినా ఉండలేదు. స్కూల్లో డ్యాన్స్లో అయితే ఉండలేదు, కానీ ఇంటి దగ్గర మాత్రం ప్రయోగాలు మాత్రం బాగా చేస్తుంది, అది కూడా చీకట్లో. స్కూల్లో వేసిన డ్యాన్స్ ఇంటి దగ్గర వేస్తుంది, అదేదో స్కూల్లో వేసి ఉంటే ఇంకా బాగుండేది.
ఇది
వేయడానికి వెళ్తుంది, ఓ సిగ్గుపడిపోద్ది అస్సలు. ఒక స్టెప్ వేసిన తర్వాతైనా వచ్చేస్తుంది వెనక్కి, నేను వేయను అని. వేయను అంటే ఇంకా వేయదు, స్టేజ్ మీదకి వెళ్ళాకైనా సగం వేసాకైనా వెనక్కి వచ్చేస్తుంది అని చెప్పి మేము ప్రోగ్రాంలో పెట్టలేదు చిట్టి తల్లిని. ఇందాక వేసిన ముగ్గుల పోటీలో ఫస్ట్ వచ్చారు ఈవిడి, సెకండ్ ఏమో ఇంకొకరు వచ్చారు. First prize, second prize, third prize, fourth prize మనకే వచ్చింది. అసలైతే పెద్ద ముగ్గే వేద్దాం అనుకున్నాను, బట్ వేయలేకపోయాను, చిన్న ముగ్గుతో సరిపెట్టేశాను. అయినా సరే ఫోర్త్ ప్రైజ్ వచ్చింది, చాలా హ్యాపీ. ప్రైజు ఎంత ఉంది ఏంటి అనేది కాదు, మనకు అసలు ప్రైజ్ వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. వాళ్ళు ఇచ్చే ప్రైజ్ని చాలా హ్యాపీగా తీసుకున్నాను నేనైతే. ముగ్గులు వేయడం, తాడాటలాడడం ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రైజ్లు కూడా ఇచ్చేసిన తర్వాత పేరెంట్స్ అందరితో కలిసి ప్రతిజ్ఞ చేయించారు. పేరెంట్స్ చేయాల్సింది పిల్లలు కూడా చేసేసారు మాతో కలిసి. అందరూ కాదు, కొంతమంది పిల్లలే చెప్పారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, మేము కూడా చెప్పాలేమో అనని చెప్పేశారు. పిల్లలందరూ కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఉన్నారు. పేరెంట్స్ వెళ్ళారు, పేరెంట్స్తో కలిసి మేము కూడా ఉన్నామే అని హ్యాపీగా ఉన్నారు.
ఉన్నతి కోసం పూర్తిగా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పిల్లలకి రోజు ఫుడ్ అక్కడే పెడతారు. పిల్లలతో పాటు ఆ రోజు వెళ్ళిన పేరెంట్స్ కూడా అక్కడే తినాలి ఖచ్చితంగా అని చెప్పారు. మేము కూడా ఆ రోజు అక్కడే భోజనం చేసేసాము. ఈ వంటలు వచ్చేసి ఆ రోజు సాటర్డే ఎగ్ ఉండదు, డైలీ ఎగ్ ఉంటుంది. సాటర్డే ఒక్కరోజు మాత్రం ఎగ్ ఉండదు, డైలీ ఎగ్ వేస్తారు. ఆ రోజు చక్కెర పొంగల, సాంబారు, వంకాయ కర్రీ చేశారు. పేరెంట్స్ కూడా అక్కడే తినాలి. పింక్ కలర్ శారీ ఉంది కదా, చక్కెర పొంగల్ దగ్గర కూర్చున్నారు. ఆ ఆంటీ డైలీ వంట చేస్తారు. ఇటు గ్రీన్ కలర్ శారీ ఆవిడ కూడా వంట చేస్తారు. డైలీ వంట చాలా పర్ఫెక్ట్గా, చాలా నీట్గా కూడా చేస్తారు, చాలా టేస్టీగా కూడా చేస్తారు. ఎందుకంటే నేను భోజనం తినిపిస్తాక వెళ్తూ ఉంటా కాబట్టి అప్పుడు చూస్తాను. చాలా నీట్గా చేస్తారు అసలు వంట. పిల్లలతో పాటు కలిసి మేము కూడా భోజనం చేసాము. పేరెంట్స్ అందరూ కలిసి ఒక చోట కూర్చొని చేస్తే ఇంకా బాగుండేది. కూర్చోమనే చెప్పారు సార్లు, టీచర్స్. కాకపోతే వాళ్ళే కూర్చోలేదు. ఎక్కడ వాళ్ళు అక్కడే నుంచొని, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చొని తినేశారు పేరెంట్స్ కూడా పిల్లలతో పాటు. స్కూల్లో ఫస్ట్ టైం భోజనం చేశాను, చాలా టేస్ట్గా ఉంది అసలు. ఇవన్నీ కూడా ఒక తీపి జ్ఞాపకాలు. అక్కడికి వచ్చిన పేరెంట్స్ ఒక ముగ్గురు సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. వాళ్ళు ఏం అడిగారంటే, వీడియో తీయండి, వీడియో తీసి పెట్టండి, చక్కగా ఎప్పుడు గుర్తుండిపోతుంది కదా అని అడిగారు. ఇది కూడా కరెక్టే అనిపించింది నాకు, వీడియో తీసి పెట్టాను. ఇవన్నీ చేసినప్పుడు నాకైతే నేను చదువుకున్నప్పుడు స్కూల్ గుర్తొచ్చింది. మా సార్లు వాళ్ళందరూ, టీచర్స్ అందరూ గుర్తొచ్చారు నాకైతే. నేను వాళ్ళకు గుర్తున్నానో లేదో తెలియదు కానీ వాళ్ళైతే నాకు మాత్రం కంపల్సరీగా గుర్తున్నారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఈ వీడియో చూస్తే మీరు చదువుకున్నప్పుడు చిన్ననాటి స్కూల్ కూడా మీకు గుర్తొచ్చే ఉంటుంది, తీపి జ్ఞాపకాలు. పిల్లలతో పాటు భోజనం చేసి ఇంటికి కూడా వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.